సరసాల మా కృష్ణయ్య ఎన్నాళ్ళకు వచ్చామయ్యా, నీ రాక ఏరువాక ఉయ్యాల జంపాల ఆ పైన బారసాల అని ఒక పాట. భారత సింహం ఇది భారత సింహం ఇది భారత సింహం అడుగే పిడుగే అనుకుంటూ సౌండ్లతో ఒక దడదడలాడించినటువంటి సినిమా సాగర్ డైరెక్షన్లో వచ్చింది అమ్మ దొంగ తర్వాత. అమ్మ దొంగ రిలీజ్ అయ్యాక ముందే నాకు తెలిసి తొంభై ఐదు జనవరి ఒకటినే ఈ సినిమా కొబ్బరికాయ కొట్టారు. డిసెంబర్ ఇరవై ఏడు కల్లా రిలీజ్ చేశారు. ఒక భారీ బడ్జెట్తో తీసిన సినిమాగా చెప్తా ఉంటారు. ఎల్వి రామరాజు దీనికి ప్రొడ్యూసరు. ఈయన అంతకుముందు ఓ తండ్రి ఓ కొడుకు, శ్రీవారి ప్రియురాలు అని ఒక రెండు హిట్ సినిమాలు తీశారు. కథాబలం ఉన్నటువంటి సినిమాలు రెండిట్లో వినోద్ కుమార్ హీరో. ఓ తండ్రి ఓ కొడుకులో అయితే వినోద్ కుమారు, దాసనారాయణరావు. మరి డైరెక్టర్ నాకు సరిగ్గా గుర్తులేదు. శ్రీవారి ప్రియురాలు వచ్చేసి కోడి రామకృష్ణ అనుకుంటారు. మన ఆమని, వినోద్ కుమార్, ప్రియారామను. ఓ తండ్రి ఓ కొడుకులో నదియా. నదియా అప్పుడు మళ్ళీ హీరోయిన్గా వచ్చింది. వీళ్ళు అత్తారింటికి దారేది గురించి గుర్తు చేసుకుంటారు కదా. ఆ సినిమాల హిట్తో ఇండస్ట్రీలో ఈ ఎల్వి రామరాజు అనే ఒక ప్రొడ్యూసర్ మంచి సినిమాలు తీస్తున్నాడు అనే ఒక గుర్తింపు వచ్చిన తర్వాత కృష్ణ గారిని అప్రోచ్ అయినప్పుడు ఈ సినిమా ఫైనలైజ్ అయింది. సాగర్ గారు డైరెక్టర్ గారు. అయితే ఆయనకున్న తెరగోలతో ఎల్వి రామరాజు ఇందులో ఒక పాత్ర కూడా చేశాడు ముఖ్యమంత్రిగా. యో శివాజీ ఏందయ్యా అనుకుంటా. అంటే అంకుశం సినిమాలో ఎంఎస్ రెడ్డి గారి క్యారెక్టర్ ఎలా పేలిందో అలా ఏందో కూడా పేలుతుంది అనుకున్నారు. బహుశా సాగర్ గారు అలాంటి షో ఆఫ్ ఇచ్చి ఉంటారు వాళ్ళకి. సినిమా ఏంటంటే సక్సెస్ అయితే కాలేకపోయింది. డిసెంబర్లో వచ్చిన సినిమాలు ఏం సక్సెస్ అవుతాయి పెద్దగా. That December ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అయ్యి తొంభై ఆరు జనవరి కల్లా సంక్రాంతికి మనకు సంప్రదాయాలు అవి ఇవి దిగబడుతున్నప్పుడు కష్టం కదా. అలా వచ్చినటువంటి సినిమా మన ఫ్యాన్స్ని అయితే బాగా రంజింపజేసిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ సరసాల కృష్ణయ్య పాటలో కృష్ణ గారి గెటప్స్, ఒక కృష్ణ గారి భుజాల మీద కాళ్ళు వేలాడేసి ఇంకో కృష్ణ గారు, అలాంటివన్నీ ఏంటంటే మనకి ఉత్సాహాన్ని ఇచ్చాయి అప్పట్లో. ఇక ఆర్మీ మేజర్గా కృష్ణ గారి నటన ఆయన పాత్రోచితంగా చాలా చక్కగా ఉంది. చివరిలో ఒక పాట రూపంలో కాకుండా ఒక విలన్, అంటే మన దేశ సార్వభౌమత్వానికి గండి కొట్టే ఒక విలన్ని కృష్ణ గారు నేను తాండ్ర పాపారాయణ అవుతా, నేను బొబ్బిలి అదవుతా ఇదవుతా అన్నప్పుడు ఆ గెటప్లు కనిపిస్తాయి మనకు. ఆ రూపంలో కూడా కృష్ణ గారికి ఉన్న తృష్ణ అంతా తీరిపోయి ఉంటుంది, అన్ని రకాల క్యారెక్టర్లు వేసేసి గెటప్స్.
తనికెళ్ళ భరణి అని ఒక మామూలు హాస్య నటుడు, క్యారెక్టర్ నటుడు, కొన్ని భావాలను అద్భుతంగా పలికించే నటుడిని ఇందులో ఒక మెయిన్ విలన్ కింద సబ్ విలన్ లాగా చేయటము ఒక పెద్ద డ్రాబ్యాక్. అందుబాటులో ఉన్న వాళ్ళతోనే సినిమాలు తీయటం అనుకోవటం, దాంట్లో క్యారెక్టర్ల ఫిట్నెస్ చూసుకోకుండా సినిమాలు తీయటంతో ఏమవుతుందంటే ఇలా ఒక మంచి సక్సెస్ సాధించాల్సిన సినిమాలు కూడా ఫ్లాప్ చిత్రాలుగా మిగిలిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ వలి వాడుతున్నటువంటి స్కూటర్లు వాడే యుగం కాదు, కానీ ఆ స్కూటర్ వలినే తీసుకొచ్చి మనం యాసిడ్ భాషలాగా చూపిద్దామంటే కుదరదు కదా ఇప్పటి కాలానికి. అలా తనికెళ్ళ భరణి మనకి ఇందులో డ్రాబ్యాక్గా ఉంటుంది. మురళీమోహన్ గారు, సుధ గారు కృష్ణ గారి అన్నావదనలుగా నటిస్తారు. కృష్ణ గారి ఈ మురళీమోహన్ వాళ్ళ బాబు తప్పిపోతే అడవిలో అతన్ని పట్టుకోవటానికి ఒక సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. ఆ క్రమంలో ఆ బాబు మీద కూడా ఒక పాట ఉంది. మనం ఆ సమయంలో ఒక చిన్నపిల్లల సెంటిమెంట్ కూడా కాస్త కూస్త వర్కౌట్ అయ్యేది. జగపతి బాబు ఈ భలే బుల్లోళ్ళు, ఆ తర్వాత ఆ భలే బుల్లోడైతే మన నవల, అందులో మొత్తం చిన్న అబ్బాయి క్యారెక్టర్ చుట్టూ సాగుతుంది. ఇక పిల్లలు దిద్దిన కాపురం, డిఆర్ బదరన్ కృష్ణ గారే తీసినాయి. వీటన్నిటిని ఏంటంటే మెల్లిగా ఆ బాబు క్యారెక్టర్లో ఆ సెంటిమెంటు, వదిన క్యారెక్టర్లో మన లేడీస్ సెంటిమెంటు, ఇక దేశభక్తిని రంగరించి రెవల్యూషనరీ సెంటిమెంటు, ఇవన్నీ వర్కౌట్ అవుతాయి అనుకున్నారు. మేబీ గ్రాస్ ఎర్నర్ అయితే చాలు అనుకోని ఒక మంచి హిట్ సాంగ్స్, కాకినాడ పిల్లగాడు రాజమండ్రి వచ్చాడు టైపులో ఇంకో పాట ఉంటుంది. సినిమా సెట్లోనే మళ్ళీ రైల్వే స్టేషన్ సెట్ వేసి చక్కగా తీశారు. సాగర్ గారు తీసినటువంటి విభిన్నమైన పాటల్లో ఇందులో పాటలు కూడా చెప్పుకోవాలి. నగ్మా గారు పొట్టి దుస్తులతో చాలా పొదుపుగా పిసినారిగా నటించిన దుస్తుల విషయంలో ఆమెకున్న భారీ అందాలతో ఫ్యాన్స్ని అప్పట్లో సీనియర్ హీరోల తరపున సరసన కూడా నటించారు. ఆ కోవలో వచ్చిన సినిమాలో భారత సింహం కూడా ఒకటి. నగ్మా గారు హీరోయిను, ఇక సురభి, మిగిలిన వాళ్ళు ఒక స్పెషల్ సాంగ్ ఉండేది కదా కృష్ణ గారితో అప్పుడు, అందులో ఒక నృత్యం ఉండేది సురభి ఇంకా ఒక నలుగురు ఐదుగురితో కలిసి. అమ్మ దొంగలో వర్కౌట్ అయినటువంటి ఈ సోషియో ఫ్యాంటసీ ఎలిమెంటు మనకి చివరిలో వచ్చే సన్నివేశాల్లో దీంట్లో వర్కౌట్ అవ్వాల, బ్రహ్మ నారదుడు ఈ సెంటిమెంట్ అనేది. కానీ కృష్ణ గారు మాత్రం చాలా హుందాగా, చాలా హ్యాండ్సమ్గా ఆ వయసులో ఇలాంటి ఒక మేజర్ క్యారెక్టర్లో కనిపించడం ఫ్యాన్స్ అందరినీ ఉర్రు తొలగించింది. మా నరసరావుపేట ఏంజల్లో చూశాను అనేది. అప్పట్లో వచ్చినటువంటి తెలుగు వీరలేవర, భారత సింహము, సంప్రదాయము, ఆ కోవలో వరుసగా వచ్చినటువంటి సినిమాల పరంపరలో ఫ్యాన్స్ తడిసి ముద్దవగా, అంటే ఇది లాస్ట్ ల్యాప్ అనుకుంటే ఈ రెండు వేల తర్వాత కృష్ణ గారు అన్ని వరుస సినిమాలు అయితే చేయలేదు కాబట్టి ఇది హిట్ ఆఫ్ ఫ్లాప్ అనేది సంబంధం లేకుండా పాటలు చూసి ఎంజాయ్ చేయటము, కృష్ణ గారి డైలాగులు కానీ ఆయన గ్లామర్ని చూసి మురిసిపోవటం కానీ ఇవన్నీ మాకు బాగా గుర్తు. గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, ఏలూరు, హైదరాబాదు ఇన్ని సెంటర్లో చక్కగానే ఆడింది కానీ డీసెంట్ రన్ అయితే లేదు. మనకి హైదరాబాదు బసన్ రామ్ లఖన్లో ఇరవై ఒక్క రోజులు ఆడింది అనుకుంటా. రామ్ లఖన్ థియేటర్ చూశారు కదా, మన నరసరావుపేట, ఇది గుంటూరులో నాజులోనే ఇందులో రిలీజ్ అయింది. మన పాత అభిమానులు సవరించాలి. చక్కని ఎంటర్టైనర్గా అయితే భారత సింహం మనం కొన్ని సీన్లు, ఈ సెంటిమెంట్ అనేది చెప్పాను కదా, ఆ కొన్ని సీన్లు పక్కన పెడితే అలరిస్తుంది ఈ భారత సింహం. ముప్పై ఏళ్ళు దాదాపు పూర్తయింది, ఇరవై తొమ్మిది ఏళ్ళు గడిచాయి తొంభై ఐదు డిసెంబర్లో. అప్పట్లో కృష్ణ గారి ఆ యొక్క ఏమంటారు ప్రభ, ఆయన హవా అలా సాగింది తొంభై ఐదులో. బాయ్.